కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నిరుపేదలపై దౌర్జన్యంగా దుకాణాలను కూల్చడం, పోలీసులు దగ్గరుండి జేసీబీ ప్రొక్లైన్లతో కూల్చడంపై జడ్పీ చైర్మన్ పుట్టా మధు ఆగ్రహం వ్యక్తం చేశారు. పెద్దపల్లి జిల్లా రామగిరి మండలం నాగేపల్లిలో గత 2 రోజుల క్రితం రోడ్డు వెడల్పులో భాగంగా ఎటువంటి సమాచారం, నోటీసులు ఇవ్వకుండా అక్రమంగా పోలీసుల అండతో కాంట్రాక్టర్లు కూల్చివేయడంతో జడ్పీ చైర్మన్ పుట్టా మధు పరిశీలించారు. అనంతరం బాధితులను అడిగి సమాచారం తెలుసుకున్నారు. బాధితులు తెలిపిన ప్రకారం అధికారులు మాకు ఎలాంటి అనుమతులు, నోటీసులు ఇవ్వలేదని పుట్టా మధు తెలిపారు. పోలీసు బలగాలతో మమ్మల్ని బెదిరించి అక్రమంగా కూల్చారని ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం పుట్టా మధు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ నాయకులు డబ్బులు వసూలు చేయడానికి అక్రమాలకు పాల్పడుతున్నారని, ఇసుక మాఫియా మట్టి దందాలకు పాల్పడుతున్నారని, పైసలు ఇవ్వకుంటే అక్రమంగా కూల్చివేస్తున్నారని, దానికి పోలీసులు మద్దతు పలుకుతున్నారని పుట్టా మధు ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీసులు ప్రజలకు మద్దతుగా ఉండాలి కానీ కాంగ్రెస్ పార్టీకి వత్తాసు పలుకుతూ వారికి మద్దతు పలికితే కోర్టులను ఆశ్రయించి శిక్ష పడేలా చేస్తామని పుట్టా మధు హెచ్చరించారు.
లద్నాపూర్లో కొన్ని ఇండ్లకు డబ్బులు రావాలి. ఇంకా సింగరేణి ప్రభావిత గ్రామాలలో అనేక సమస్యలు ఇంకా ఆగిపోయి ఉన్నాయి, కొన్ని పూర్తి కావాల్సిన అవసరం ఉన్నాయి. వాటి మీద దృష్టి కేంద్రీకరించకుండా ప్రతిపక్షాలను భయపెట్టించి డబ్బులు వసూలు చేయడానికి ఇప్పటికే మట్టి మాఫియా, ఇసుక మాఫియా, భూదందాలు, ఇళ్లలకు అధికార పార్టీ అని ఇంటికి వచ్చినటువంటి వాళ్ళను కొట్టి మళ్ళీ వాళ్ళ మీదనే పాపం ఎఫ్ఐఆర్లు చేస్తూ ఉన్నారు పోలీసు వాళ్ళు. పోలీసు వాళ్ళు గమనించాలి, ఇప్పటికే సుప్రీంకోర్టు నిన్నే ఆదేశించింది, మీ ఆగడాలు ఆగుతలేవు, అధికార పార్టీలకు వత్తాసు పలుకుతా ఉన్నారు, మీ పోలీస్ స్టేషన్లలో సీసీ కెమెరాలు పెట్టాలని ఇప్పటికే సర్వోత్తమ న్యాయస్థానం భారతదేశంలో ఉన్నటువంటి సుప్రీం కోర్టు చీవాట్లు పెట్టినా కూడా పోలీసులకు నిజంగా మరి ఆలోచన రాకపోవడం, పోలీసులే దగ్గరుండి ఇటువంటి పనులు చేయడం, దీన్ని పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం.